నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
చేస్తారు.
గుర్తుండిపోయిన నాకు మంచి ఫన్ సంగతి చెప్పండి.
ఎవరిదండి నాదా?
అక్కడ మీకు దొరికిన కేసుల్లో.
ఇదే ఈ మధ్యన మనం చూశారు కదా, ఒక అతను ఆఫ్ చేసి, యాక్చువల్గా మేము వెహికల్ హెల్మెట్ కేసులు రాస్తున్నాం. హెల్మెట్ కేసులు రాస్తుంటే ఆపోజిట్ రూట్లోనే వచ్చాడు. వచ్చి కరెక్ట్గా మా చేసి చోటకు వచ్చి స్టన్ అయిపోయాడు, అలా ఆగిపోయాడు.
అంత తెలివి లేదు దానికి.
తెలియలేదంటే అది చెప్తే నేనండి. ఆగిపోయిన తర్వాత ఏంటి ఇలా వచ్చావేంటారు నువ్వు అని అడిగా. ఇలా వచ్చావేంటంటే ఏం లేదు, మా బామారిది గొడవ అయింది, ఆడిని తీసుకెళ్దామని వచ్చాను అన్నాడు. ఆడిది చాలా స్మెల్ అవుతుంది, నువ్వు మందు తాగావని అడిగాను. మందు తాగావంటే ఏదో కొద్ది తాగాను సార్ అన్నాడు. ఎందుకు వచ్చావు మరి బండి తాగు బండి నడుపుతున్నావు అంటే మా బామ్మర్ది గడికి ఎక్కువైపోయింది, అందుకే ఆడిని తీసుకెళ్ళడానికి నువ్వు వచ్చాను. నువ్వెంత తాగావు? 90 వేసావని అడిగా. నేను 90కి అది 3 క్వార్టర్లు వేసానని చెప్పాడు. నాకు నిజంగా ఆ రోజు 3 క్వార్టర్లు వేసి మందెలా నడుపుతున్నారా బాబు అనిపించింది నాకు. అవతలోడు వచ్చాడు, వచ్చి సార్కి ఒక 200 ఇచ్చే సరిపోద్దంటే వాడు వెనకాల నుంచి 500 కానీ తెస్తే ఆడంటాడు 500 చిల్లర ఇవ్వలేరు వాళ్ళ మళ్ళీ 200 ఇవ్వరా అంటాడు. అది నాకు వాళ్ళ అంటే మందు ఎంత తాగారంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు వాళ్ళకి. అంటే నేను చిల్లర ఇవ్వాలంటే వాళ్ళకి చిల్లర ఇవ్వకపోతే మళ్ళీ ఆయన దగ్గర చిల్లర ఉండదేమో, చిల్లర ఇవ్వలేడేమో ఆ టైంలో. పక్కెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే దాంట్లోనే అది అయిపోయిన తర్వాత కూడా ఎందుకు ఇచ్చారు 500 ఎందుకు ఇచ్చారు, అందుకే ఆయన కోప్పడిపోయి మనల్ని ఇది పెట్టేసాడు రా, 200 ఇస్తే సరిపోయింది కదరా. యాక్చువల్గా ఏంటంటే అది గొడవ, అది ఫస్ట్ ఇంకొక అతను గొడవ అయితే ఈడు వచ్చాడంటే ఈడు వచ్చి ఇది చేశాడు. తర్వాత మళ్ళీ మీ అమ్మ నాన్న ఇప్పుడు ఇదే పొజిషన్లో వదిలేయమంటున్నాడు, ఇదే పొజిషన్లో మీ అమ్మ నాన్న ఎవరో ఒకరు గుద్దేస్తే, గుద్దేసిన తర్వాత ఆడికి కూడా ఒక 500 తీసుకుని పంపించేస్తావని అడిగాను నేను. సార్ నాకు అమ్మా నాన్న లేరంటే, మరి అమ్మ నాన్న లేరు పని, మరి అమ్మ నాన్న లేనప్పుడు ఎలా ఉండాలంటే అది ఏదో సమాధానం చెప్పిన తర్వాత కాసేపిన తర్వాత అంటాడు మా అమ్మగారు కాలు బాల్ వేస్తారు తీసుకురారు. ఇప్పుడే కదా మరి అమ్మ నాన్న లేరని అంటే అమ్మ కాదు సార్ మామ అంటాడు వాళ్ళని. అంటే ఆయన ఆ మందు తాగిన తర్వాత రకరకాలుగా ఉంటుంది అనమాట. అక్కడి నుంచి ఏదో రకంగా ఎస్కేప్ అవ్వాలి, ఎలా అవ్వాలి, ఏదో సమాధానం చెప్పాలి వాళ్ళు. మళ్ళీ మేస్త్రి దగ్గర ఈయన అంటాడు నేను ఇన్ఛార్జిని అంటాడు, ఆ పక్కోడు వచ్చి అంటాడు మేస్త్రి దగ్గర పని చేస్తానంటాడు. మేస్త్రి దగ్గర పని చేయడం అంటే మరి ఇన్ఛార్జ్ అంటున్నావు కదా అంటే అదే సార్ ఇన్ఛార్జ్ అదే అంటాడు. మరి నువ్వెందుకు ఏం చదువుకున్నావు అంటే MECS అంటాడు. యాక్చువల్గా నాకు మరి నేను పాతకాలం ఉంది కాబట్టి MECS అంటే ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చిందేమో అనుకుని నిజంగా నాకు ఏం తెలియదు అని చెప్పాను. MECS అంటే ఏంటి తెలియదు అని చెప్పాను.
సార్ మధ్యలో ఆయన మీకు సారీ ఫర్ the disturbance అంటాడు కదేంటి?
యాక్చువల్గా చాలామంది నా వీడియో చూసినప్పుడు నేను దూరం ఉన్నానంటే వాళ్ళు ఏమనుకుంటారంటే అంటే ఏదన్నా క్యాస్ట్ పరంగా అలా అంటారు కాదు, అలా స్మెల్ భరాయించలేక కొద్దిగా దూరం ఉండమంటాను నేను, అంతే తప్పించి వాళ్ళ ఏదో ఇదే లేదు.
ఓహో,
ఆ తర్వాత అతను అన్నదానికి నాకు మళ్ళీ అతని మీద చెయ్యేసి ఏమన్నా బాబు అంటే
సారీ ఫర్ the disturbance.
ఎంతవరకు చదువుకున్నావంటే MECS, ఎంఈసిఎస్ ఏంటంటే అదే మ్యాథ్స్ ఏదో చెప్పాడు.
Maths, economics, civics.
నేను అనుకున్నాను నిజంగా ఉందేమో అటువంటిది కూడా అన్నాను. నీకు ఇంగ్లీష్ బాగా వచ్చని బాగా వచ్చు సార్ నాకు అన్నాడు.
ఏమొచ్చట?
ఇదే sorry for the disturbance.
Sir ఇవన్నీ ఎంజాయ్ చేస్తుంటారా? లేదు సరే పాపం మన మందు మీద ఉన్నాడు అని ఇందాక మనం అనుకున్నట్లుగా మన కుటుంబ సభ్యుడు అదే అనుకుని వాళ్ళకి నచ్చచెప్పి పంపిస్తుంటారు.
లేదండి నేను డ్యూటీ లేదండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మాత్రం మేము మ్యాక్సిమం వాళ్ళకి ఊదించిన తర్వాత కేసు కట్టేస్తాం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వదిలే ప్రసక్తి ఉండదు. మేము ఎంజాయ్ చేయటం లేదు, మా డ్యూటీ మేము చేస్తూ ఉంటాం. కాకపోతే వాళ్ళు వేసే క్వశ్చన్లు వాళ్ళు తాగిన తర్వాత వేసిందని మేము సమాధానం చెప్తూ ఉంటాం.
సార్ టిపికల్ క్వశ్చన్ చెప్పండి.
ఒక్కొక్కళ్ళు
టిపికల్ క్వశ్చన్ ఏమొచ్చాడు ఎవరైనా ఈ మధ్యన?
ట్రిపికల్ క్వశ్చన్, మరి మీ గవర్నమెంట్తో ఎందుకు అమ్మిస్తున్నారు సార్ అని అడిగాడు ఒక ఆయన.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ మీరు తాగకూడదు కరెక్టే, మమ్మల్ని తాగనివ్వరు, మరి గవర్నమెంట్ మరి చెప్పొచ్చు కదండి సార్ మీరు అన్నాడు. యాక్చువల్గా నేను చెప్పాను, గవర్నమెంట్ వాళ్ళ పాలసీలు వాళ్ళకు ఉంటాయి, మీ ఆరోగ్యం మీకు ఉంటుంది, మీరు మీ మీ యొక్క ఫ్యామిలీకి ముఖ్యం మీరు. అదేవిధంగా మీరు తాగితే మీకు ఆరోగ్యం చెడిపోద్దని మీకు తెలుసు, అయినా సరే మీరు తాగుతారు, మీరు చెప్పండి ఇప్పుడు ఎందుకు తాగుతున్నారు అని.
హ్మ్.
అంటే వాళ్ళు ఇస్తున్నారు కదండి, డబ్బులు మిగిపోతున్నాయి, ఆరోగ్యం మిగిపోతున్నాయి, వాళ్ళు ఇస్తున్నారండి. గవర్నమెంట్కి ఏదో కొంతమందికి ఎవరికి ఇంటి దగ్గర తాక్కునే వాళ్ళకో లేకపోతే కొన్ని వర్గాలకి వాళ్ళకి ఇస్తున్నారు. అందరికీ తాగమని ఎక్కడ చెప్పట్లేదే, గవర్నమెంట్ చెప్పింది ఎక్కడనని, నువ్వు తాగు బాబు, నువ్వు తాగు బాబు, నువ్వు తాగు తాగు అని చెప్పిందంటే అలా అంటారండి సార్, మరి ఎందుకు తెరిచిపెట్టింది ఇక్కడ అంటారు.
హ్మ్.
నిన్ను తాగమని ఎవరైనా పిలిచారా అక్కడ?
ఆ! ఆ!
లేదంటాడు. మరి
<laughs> సార్ మీ సర్వీస్‌లో ఇంకా బాగా అంటే ఫన్ కాకుండా ఒక ప్యాథటిక్ కేస్ ఏమైనా గుర్తుందా?
ప్యాథటిక్ కేసు అంటే ఈ మధ్యకాలంలో అంతగా నాకు గుర్తులేదు సార్ ప్యాథటిక్ కేసు అంటే.
లేదా? సార్ ఫైనల్‌గా చెప్పండి. విజయవాడ పబ్లిక్ క్షేమంగా ఉండాలి, డ్రంక్ అండ్ డ్రైవ్‌లో పడకుండా ఉండాలి, హెల్మెట్ పెట్టుకోవాలంటే ఏం చేయాలండి?
సార్ హెల్మెట్ అందరూ కూడా పెట్టుకోవాలండి, పెట్టుకోవాలి అని చెప్పేసి హైకోర్టు, గౌరవ హైకోర్టు చెప్పింది. తర్వాత చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు కానీ మా పోలీస్ ఆఫీసర్లు కానీ అందరూ చెప్తున్నారు.
అంటే వాళ్ళు చెప్తేనే పెట్టుకోవాలా? మనకు మనం పెట్టుకోవాలంటారా?
కానీ ఎందుకు పెట్టుకోవాలి అంటే మీ ప్రాణం కాపాడుకోవాలి. ఒకవేళ కనుక హెల్మెట్ పెట్టుకోకుండా మీరు చనిపోతే కనుక మీరు ఒక్కళ్ళే కాదండి రోడ్డును పడేది, మీరు చనిపోతారు బాగానే, మీ కుటుంబం మొత్తం నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, వాళ్ళ యొక్క ఫ్యూచర్ మొత్తం అంతా కూడా నాశనం అయిపోతుంది. చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు కూడా, హెల్మెట్ పెట్టుకోకపోతే నేను పోతా, మీకేంటి సార్ అని అంటున్నారు. ఓకే, మీరు ఒక్కళ్ళే పోతారు, కానీ తర్వాత మీ ఫ్యామిలీ, మరి మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీదకి వెళ్తుంది కదా. ఇందాక అన్నట్టుగా మా సీఏ గారు కూడా ఈ ఒక భగవంతుడు ఇది ఏదైతే ఇచ్చాడో లోపల పుర్రే అంత గట్టిగా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే మనకి ఇక్కడే మనకి నాజూకైనవి అన్నీ కూడా దానికి నుంచి ఉంది, చిన్న మెదడు కానీ పెద్ద మెదడు కానీ. అందుకనే దాన్ని పెట్టుకోమని అందరూ చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే వితండవాదం, చాలామంది ఉన్నారు, మాకు తగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీంట్లో లేడీస్ ఎక్కువ ఉన్నారు, లేడీస్ కూడా ఉన్నారు.
హుహు. ఆ! ఏమంటారు వాళ్ళు?
లేడీస్ అయితే మేము లేడీస్ కదండి, మమ్మల్ని ఎందుకు ఆపుతారండి మీరు, ఎలా ఎవరు చెప్పారు లేడీస్ని లేడీ కానిస్టేబుల్ ఆపాలి కదా, అలా క్వశ్చన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! అబ్బా! ఆ!
అమ్మ హెల్మెట్ మీరేమి రాత్రి 6 తర్వాత మీ ఇంటికి వచ్చి నేను ఆపట్లేదు, పోనీ మీ ఇంటికి పగలే మీ ఇంటి దగ్గరికి వచ్చి నేనేం మాట్లాడట్లేదు, మీరు హెల్మెట్ లేకుండా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆపే అధికారం మాకుంది, ఎందుకు పెట్టుకోలేని అధికారం ఉంది, హెల్మెట్ పెట్టుకోలేనందుకు మీకు ఏదైతే ఎంఈ యాక్ట్ ప్రకారం జరిమానా ఉంటుందో అది వేసిన తర్వాత కట్టుకుని వెళ్ళాలని చెప్తారు. దానికి కూడా వాళ్ళు కొంతమంది అయితే మీకు తెలియదు ఏముంది, లేడీస్ వెంటనే కళ్ళంటారు నీళ్ళు వచ్చేస్తాయి, ఏడుస్తూ ఉంటారు. కొంతమందికి కొద్దిగా సార్ అది మేము కూడా చూసి చూడనట్టుగా అంటే ఫైన్ వేసిన తర్వాత పంపిస్తాం, ఫైన్ వేయకుండా ఫైన్ కొంతమంది చాలా మ్యాక్సిమం ఏంటి ఫైన్ వేసి కట్టించి పంపిస్తాం. కొంతమందిని అదే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, ఎవరైనా తీసుకొస్తారు, హెల్మెట్ లేకపోయినా కానీ వాళ్ళు కొద్దిగా ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ కల్పించి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి పంపిస్తాం. 70 years above వాళ్ళు వీళ్ళని కూడా, ఎందుకంటే వాళ్ళు చాలా చాలా చూస్తారు, వాళ్ళు చాలా పెద్దోళ్ళు చాలా చూస్తారు. కాకపోతే వాళ్ళ ఒక్కోసారి ఈ మెడ నరాలు అని చెప్పేసి అయ్యి అని 70 years తర్వాత వాళ్ళు పెట్టుకోలేరు కొంతమంది, వాళ్ళని కూడా కొద్దిగా చూసి చూడనట్టుగా.
అవును.
ఇంకోటి నా విషయానికి వచ్చి సీఏ గారు ఎవరికి తెలియదు ఇది, నేనైతే మాత్రం ఎవరైతే కటింగ్ చేయించుకుంటారో కలర్ వేసుకుని వస్తారో వాళ్ళు కూడా కొద్దిగా నేను చిన్న ఫైన్ వేస్తాను, మీరు ఈ టైంలో మళ్ళీ దొరికారంటే మాత్రం పెద్ద ఫైన్ వేస్తారని చెప్పి వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటానండి.
ఎందుకు?
అంటే వాళ్ళు ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న తర్వాత కలర్ వేసుకున్న తర్వాత అది మొత్తం దారి కట్టుకుంటుంది కదా, అది కూడా అంటే కటింగ్ చేసుకుంటే దగ్గరలో ఉంటాడు కాబట్టి అది అవ్వదు. యాక్చువల్గా అయితే దగ్గరైనా దూరమైనా సరే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. ఆ ఒక్క విషయంలో నేను ఆ కటింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం నేను ఇస్తాను. వస్తారు ఒకళ్ళిద్దరు తగిలేరు ఇప్పుడు నాకు, అందరూ కాదండి, ఒకళ్ళిద్దరు తగిలేరు అంతే నాకు.
హెల్మెట్ పెట్టుకోండి, అది మీకోసం కాదు మనందరి కోసం అంటున్నారు కుమార్ గారు. ఆయన చెప్తున్నట్టుగా పోలీసులు చెప్పారనో హైకోర్టు చెప్పిందనో కాకుండా మీకోసం, మీ కుటుంబం కోసం హెల్మెట్ తప్పనిసరి అని చెప్తున్నారు. ఒకవేళ హెల్మెట్ లేకుండా ఏమైనా ప్రమాదం జరిగితే మీకు ప్రమాదం జరిగితే మీ కుటుంబం అంతా రోడ్డు మీకు వస్తుంది. కాబట్టి ముందు ఇంటి పెద్దగా కానీ ఇంటి కొడుకు కానీ ఏదైనా సరే మీరు హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి అంటూ చెప్తున్నారు. ఇక్కడికే కదా, అక్కడికే కదా, బయటికే కదా, గత సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా హెల్మెట్ లేదు డ్రైవింగ్ చేస్తున్నామంటే కుదరదు. ఇక్కడ మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ చెప్తున్నారు. ఇక ఆయన చేసిన వీడియోలో ఆయన ఓపికకి మనందరూ కూడా సెల్యూట్ కొట్టాలి. ఈ గుర్తుపై నాకు మంచి ఫన్ సంగతి చెప్పండి.
బాగా చేస్తారు. ఎవరిదండి నాదా?
అక్కడ మీకు దొరికిన కేసుల్లో
ఇదే ఈ మధ్యన మనం చూశారు కదా, ఒక అతను ఆఫ్ చేసి, యాక్చువల్గా మేము వెహికల్ హెల్మెట్ కేసులు రాస్తున్నాం, హెల్మెట్ కేసులు రాస్తుంటే ఆపోజిట్ రూట్లోనే వచ్చాడు. వచ్చి కరెక్ట్గా మా చేసి చోటకు వచ్చి స్టన్ అయిపోయాడు, అలా ఆగిపోయాడు.
అంత తెలియలేదు దానికి.
తెలియలేదంటే అది చెప్తే నేనండి. ఆగిపోయిన తర్వాత ఏంటి ఇలా వచ్చావేంటారు నువ్వు అని అడిగా. ఇలా వచ్చావేంటంటే ఏం లేదు, మా బామర్ది గొడవ అయింది, ఆడిని తీసుకెళ్దామని వచ్చాను అన్నాడు. ఆడిది చాలా స్మెల్ అవుతుంది, నువ్వు మందు తాగావని అడిగాను. మందు తాగావంటే ఏదో కొద్ది తాగాను సార్ అన్నాడు. ఎందుకు వచ్చావు మరి బండి నడుపుతున్నావు అంటే మా బామ్మర్ది గడికి ఎక్కువైపోయింది, అందుకే ఆడిని తీసుకెళ్ళడానికి వచ్చాను. నువ్వెంత తాగావు? 90 వేసావని అడిగాను. నేను 90కి అది 3 క్వార్టర్లు వేసానని చెప్పాడు. నాకు నిజంగా ఆ రోజు 3 క్వార్టర్లు వేసి మంది ఎలా నడుపుతున్నారా బాబు అనిపించింది నాకు. అవతలోడు వచ్చాడు, వచ్చి సార్కి ఒక 200 ఇచ్చే సరిపోద్దంటే వాడు వెనకాల నుంచి 500 కాయలు తెస్తే ఆడంటాడు 500 చిల్లర ఇవ్వలేరు రా మళ్ళీ 200 ఇవ్వరా అంటాడు. అది నాకు వాళ్ళ అంటే మందు ఎంత తాగారంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు వాళ్ళకి. అంటే నేను చిల్లర ఇవ్వాలంటే వాళ్ళకి చిల్లర ఇవ్వకపోతే మళ్ళీ ఆయన దగ్గర చిల్లర ఉండదేమో, చిల్లర ఇవ్వలేడేమో ఆ టైంలో. పక్కెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే దాంట్లోనే అది అయిపోయిన తర్వాత కూడా ఎందుకు ఇచ్చారు 500 ఎందుకు ఇచ్చారు, అందుకే ఆయన కోప్పడిపోయి మనల్ని ఇది పెట్టేసాడు రా, 200 ఇస్తే సరిపోయింది కదరా. యాక్చువల్గా ఏంటంటే అది గొడవ, అది ఫస్ట్ ఇంకొక అతను గొడవ అయితే ఈడు వచ్చాడంటే ఈడు వచ్చి ఇది చేశాడు. తర్వాత మళ్ళీ మీ అమ్మ నాన్న ఇప్పుడు ఇదే పొజిషన్లో వదిలేయమంటున్నాడు, ఇదే పొజిషన్లో మీ అమ్మ నాన్న ఎవరో అక్కడ గుద్దేస్తే గుద్దేసిన తర్వాత ఆడికి కూడా ఒక 500 తీసుకుని పంపించేస్తావని అడిగాను నేను. సార్ నాకు అమ్మ నాన్న లేరంటే, మరి అమ్మ నాన్న లేరు పని, మరి అమ్మ నాన్న లేనప్పుడు ఎలా ఉండాలంటే అది ఏదో సమాధానం చెప్పిన తర్వాత కాసేపిన తర్వాత అంటాడు మా అమ్మగారు కాలు బాల్ వేస్తారు తీసుకురాడు. ఇప్పుడే కదా మరి అమ్మ నాన్న లేరని అంటే అమ్మ కాదు సార్ మామ అంటాడు వాళ్ళని. అంటే ఆయన ఆ మందు తాగిన తర్వాత రకరకాలుగా ఉంటుంది అనమాట. అక్కడి నుంచి ఏదో రకంగా ఎస్కేప్ అవ్వాలి, ఎలా అవ్వాలి, ఏదో సమాధానం చెప్పాలి వాళ్ళు. మళ్ళీ మేస్త్రి దగ్గర ఈయన అంటాడు నేను ఇన్ఛార్జిని అంటాడు, ఆ పక్కోడు వచ్చి అంటాడు మేస్త్రి దగ్గర పని చేస్తానంటాడు. మేస్త్రి దగ్గర పని చేయడం అంటే మరి ఇన్ఛార్జ్ అంటున్నావు కదా అంటే అదే సార్ ఇన్ఛార్జ్ అదే అంటాడు. మరి నువ్వెందుకు ఏం చదువుకున్నావురా అంటే MECS అంటాడు. యాక్చువల్గా నాకు మరి నేను పాతకాలం ఉంది కాబట్టి MECS అంటే ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చిందేమో అనుకుని నిజంగా నాకు ఏం తెలియదు అని చెప్పాను. MECS అంటే ఏంటి తెలియదు అని చెప్పాను.
సార్ మధ్యలో ఆయన మీకు సారీ ఫర్ the disturbance అంటాడు కదేంటి?
యాక్చువల్గా చాలామంది నా వీడియో చూసినప్పుడు నేను దూరం ఉన్నానంటే వాళ్ళు ఏమనుకుంటారంటే అంటే ఏదన్నా క్యాస్ట్ పరంగా అలా అంటారు కాదు, అలా స్మెల్ భరాయించలేక కొద్దిగా దూరం ఉండమంటారు నేను, అంతే తప్పించి వాళ్ళ ఏదో ఇదే లేదు.
ఓహో,
ఆ తర్వాత అతను అన్నదానికి నాకు మళ్ళీ అతని మీద చెయ్యేసి ఏమన్నా బాబు అంటే
sorry for the disturbance.
ఎంతవరకు చదువుకున్నావంటే MECS. MECS ఏంటంటే అదే మ్యాథ్స్ ఏదో చెప్పాడు.
Maths economics
నేను అనుకున్నా నిజంగా ఉందేమో అటువంటిది కూడా అన్నాను. నీకు ఇంగ్లీష్ బాగా వచ్చి బాగా వచ్చు సార్ నాకు అన్నాడు.
ఏమొచ్చట
ఇదే sorry for the disturbance.
Sir? ఇవన్నీ ఎంజాయ్ చేస్తుంటారా? లేదు సరే పాపం మన మందు మీద ఉన్నాడు అని ఇందాక మనం అనుకున్నట్లుగా మన కుటుంబ సభ్యుడు అదే అనుకుని వాళ్ళకి నచ్చచెప్పి పంపిస్తుంటారు.
లేదండి మేము డ్యూటీ లేదండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మాత్రం మేము మ్యాక్సిమం వాళ్ళకి ఊదించిన తర్వాత కేసు కట్టేస్తాం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వదిలే ప్రసక్తి ఉండదు. మేము ఎంజాయ్ చేయటం లేదు, మా డ్యూటీ మేము చేస్తూ ఉంటాం. కాకపోతే వాళ్ళు వేసే క్వశ్చన్లు వాళ్ళు తాగిన తర్వాత వేసిందని మేము సమాధానం చెప్తూ ఉంటాం.
సార్ టిపికల్ క్వశ్చన్ చెప్పండి.
ఒక్కొక్కళ్ళు
టిపికల్ క్వశ్చన్ ఏమొచ్చాడు ఎవరైనా ఈ మధ్యన?
ట్రిపికల్ క్వశ్చన్, మరి మీ గవర్నమెంట్తో ఎందుకు అమ్మిస్తున్నారు సార్ అని అడిగాడు ఒక ఆయన. గవర్నమెంట్ మీరు తాగకూడదు కరెక్టే, మమ్మల్ని తాగనివ్వరు, మరి గవర్నమెంట్ మరి చెప్పొచ్చు కదండి సార్ మీరు అన్నాడు. యాక్చువల్గా నేను చెప్పాను, గవర్నమెంట్ వాళ్ళ పాలసీలు వాళ్ళకు ఉంటాయి, మీ ఆరోగ్యం మీకు ఉంటుంది, మీరు మీ మీ యొక్క ఫ్యామిలీకి ముఖ్యం. మీరు అదేవిధంగా మీరు తాగితే మీకు ఆరోగ్యం చెడిపోద్దని మీకు తెలుసు, అయినా సరే మీరు తాగుతారు, మీరు చెప్పండి ఇప్పుడు ఎందుకు తాగుతున్నారు అని. అంటే వాళ్ళకి ఇస్తున్నారు కదండి, డబ్బులు మిగిపోతున్నాయి, ఆరోగ్యం మిగిపోతున్నాయి, వాళ్ళు ఇస్తున్నారేంటి? గవర్నమెంట్కి ఏదో కొంతమందికి ఎవరికి ఇంటి దగ్గర తాక్కునే వాళ్ళకో లేకపోతే కొన్ని వర్గాలకి వాళ్ళకి ఇస్తున్నారు. అందరికీ తాగమని ఎక్కడ చెప్పట్లేదే, గవర్నమెంట్ చెప్పింది ఎక్కడనని, నువ్వు తాగు బాబు, నువ్వు తాగు బాబు, నువ్వు తాగు తాగు అని చెప్పిందంటే అలా అంటారండి సార్, మరి ఎందుకు తెరిచి పెట్టింది ఇక్కడ అంటారు. నిన్ను తాగమని ఎవరైనా పిలిచారా అక్కడ? లేదంటాడు. మరి
<laughs> సార్ మీ సర్వీస్లో ఇంకా బాగా అంటే ఫన్ కాకుండా ఒక ప్యాథటిక్ కేసు ఏమైనా గుర్తుందా?
ప్యాథటిక్ కేసు అంటే ఈ మధ్యకాలంలో అంతగా నాకు గుర్తులేదు సార్ ప్యాథటిక్ కేసు అంటే.
లేదా? సార్ ఫైనల్గా చెప్పండి, విజయవాడ పబ్లిక్ క్షేమంగా ఉండాలి, డ్రంక్ అండ్ డ్రైవ్లో పడకుండా ఉండాలి, హెల్మెట్ పెట్టుకోవాలంటే ఏం చేయాలండి?
సార్ హెల్మెట్ అందరూ కూడా పెట్టుకోవాలండి, పెట్టుకోవాలి అని చెప్పేసి హైకోర్టు, గౌరవ హైకోర్టు చెప్పింది. తర్వాత చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు కానీ మా పోలీస్ ఆఫీసర్లు కానీ అందరూ చెప్తున్నారు.
అంటే వాళ్ళు చెప్తేనే పెట్టుకోవాలా, మనకు మనం పెట్టుకోవాలంటారు?
కానీ ఎందుకు పెట్టుకోవాలి అంటే మీ ప్రాణం కాపాడుకోవాలి. ఒకవేళ కనుక హెల్మెట్ పెట్టుకోకుండా మీరు చనిపోతే కనుక మీరు ఒక్కళ్ళే కాదండి రోడ్డును పడేది, మీరు చనిపోతారు బాగానే, మీ కుటుంబం మొత్తం నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, వాళ్ళ యొక్క ఫ్యూచర్ మొత్తం అంతా కూడా నాశనం అయిపోతుంది. చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు కూడా, హెల్మెట్ పెట్టుకోకపోతే నేను పోతా, మీకేంటి సార్ అని అంటున్నారు. ఓకే, మీరు ఒక్కళ్ళే పోతారు, కానీ తర్వాత మీ ఫ్యామిలీ, మరి మీ ఫ్యామిలీ కూడా రోడ్డు మీదకి వెళ్తుంది కదా. ఇందాక అన్నట్టుగా మా సీఏ గారు కూడా ఈ ఒక భగవంతుడు ఇది ఏదైతే ఇచ్చాడో లోపల పుర్రే అంత గట్టిగా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే మనకి ఇక్కడే మనకి నాజూకైనవి అన్నీ కూడా దానికి నుంచి ఉంది, చిన్న మెదడు కానీ పెద్ద మెదడు కానీ. అందుకనే దాన్ని పెట్టుకోమని అందరూ చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే వితండవాదం, చాలామంది ఉన్నారు, మాకు తగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీంట్లో లేడీస్ ఎక్కువ ఉన్నారు, లేడీస్ కూడా ఉన్నారు. లేడీస్ అయితే మేము లేడీస్ కదండి, మమ్మల్ని ఎందుకు ఆపుతారండి మీరు, ఎలా ఎవరు చెప్పారు లేడీస్ని లేడీ కానిస్టేబుల్ ఆపాలి కదా, అలా క్వశ్చన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమంటారు వాళ్ళు? అబ్బా!
అమ్మ హెల్మెట్ మీరేమి రాత్రి 6 తర్వాత మీ ఇంటికి వచ్చి నేను ఆపట్లేదు, పోనీ మీ ఇంటికి పగలే మీ ఇంటి దగ్గరికి వచ్చి నేనేం మాట్లాడట్లేదు, మీరు హెల్మెట్ లేకుండా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆపే అధికారం మాకుంది, ఎందుకు పెట్టుకోలేని అధికారం ఉంది, హెల్మెట్ పెట్టుకోలేనందుకు మీకు ఏదైతే ఎంవీ యాక్ట్ ప్రకారం జరిమానా ఉంటుందో అది వేసిన తర్వాత కట్టుకుని వెళ్ళాలని చెప్తారు. దానికి కూడా వాళ్ళు కొంతమంది అయితే మీకు తెలియదు ఏముంది, లేడీస్ వెంటనే కళ్ళంటారు నీళ్ళు వచ్చేస్తాయి ఏడుస్తూ ఉంటారు. కొంతమందికి కొద్దిగా సార్ అది మేము కూడా చూసి చూడనట్టుగా అంటే ఫైన్ వేసిన తర్వాత పంపిస్తాం, ఫైన్ వేయకుండా ఫైన్ కొంతమంది చాలా మ్యాక్సిమం ఏంటంటే ఫైన్ వేసి కట్టించి పంపిస్తాం కొంతమందిని. అదే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, ఎవరో తీసుకొస్తారు, హెల్మెట్ లేకపోయినా కానీ వాళ్ళు కొద్దిగా ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ కల్పించి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి పంపిస్తాం. 70 years above వాళ్ళు వీళ్ళని కూడా, ఎందుకంటే వాళ్ళు చాలా చాలా చూస్తారు, వాళ్ళు చాలా పెద్దోళ్ళు చాలా చూస్తారు. కాకపోతే వాళ్ళకు ఒక్కోసారి ఈ మెడ నరాలు అని చెప్పేసి అయ్యి అని 70 years తర్వాత వాళ్ళు పెట్టుకోలేరు కొంతమంది, వాళ్ళని కూడా కొద్దిగా చూసి చూడనట్టుగా.
అవును.
ఇంకోటి నా విషయానికి వచ్చి సీఏ గారు ఎవరికి తెలియదు ఇది, నేనైతే మాత్రం ఎవరైతే కటింగ్ చేయించుకుంటారో కలర్ వేసుకుని వస్తారో వాళ్ళని కూడా కొద్దిగా నేను చిన్న ఫైన్ వేస్తాను, మీరు ఈ టైంలో మళ్ళీ దొరికారంటే మాత్రం పెద్ద ఫైన్ వేస్తారని చెప్పి వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటానండి.
ఎందుకు?
అంటే వాళ్ళు ఇప్పుడు మన కటింగ్ వేసుకున్న తర్వాత కలర్ వేసుకున్న తర్వాత అది మొత్తం దానికి అంటుకుంటుంది కదా, అది కూడా అంటే కటింగ్ చేసుకుంటే దగ్గరలో ఉంటాడు కాబట్టి అది అవ్వదు. యాక్చువల్గా అయితే దగ్గరైనా దూరమైనా సరే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. ఆ ఒక్క విషయంలో నేను ఆ కటింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం నేను ఇస్తాను. వస్తారు ఒకళ్ళిద్దరు తగిలేరు ఇప్పుడు నాకు, అందరూ కాదండి, ఒకళ్ళిద్దరు తగిలేరు అంతే నాకు.
హెల్మెట్ పెట్టుకోండి, అది మీకోసం కాదు మనందరి కోసం అంటున్నారు కుమార్ గారు. ఆయన చెప్తున్నట్టుగా పోలీసులు చెప్పారనో హైకోర్టు చెప్పిందనో కాకుండా మీకోసం, మీ కుటుంబం కోసం హెల్మెట్ తప్పనిసరి అని చెప్తున్నారు. ఒకవేళ హెల్మెట్ లేకుండా ఏమైనా ప్రమాదం జరిగితే మీకు ప్రమాదం జరిగితే మీ కుటుంబం అంతా రోడ్డు మీకు వస్తుంది. కాబట్టి ముందు ఇంటి పెద్దగా కానీ ఇంటి కొడుకు కానీ ఏదైనా సరే మీరు హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి అంటూ చెప్తున్నారు. ఇక్కడికే కదా, అక్కడికే కదా, బయటికే కదా, గత సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా హెల్మెట్ లేదు డ్రైవింగ్ చేస్తున్నామంటే కుదరదు. ఇక్కడ మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ చెప్తున్నారు. ఇక ఆయన చేసిన వీడియోలో ఆయన ఓపికకి మనందరూ కూడా సెల్యూట్ కొట్టాలి.